గ్రామ వీధి విముక్తి కోసం గ్రామస్తుల పోరాటం. ఆక్రమణదారుడు రాచమల్లు రమేష్ పై గ్రామస్తుల ఆగ్రహం. నెల్లూరు రూరల్ మండలం ఆమంచర్ల పంచాయతీ పరిధిలోని మట్టెంపాడు గ్రామంలోని సర్వే నంబర్ మూడులో గ్రామం తూర్పు దిక్కున ఉన్నటువంటి నలభై చదరపు అడుగుల గల రాకపోకల గ్రామ వీధి మార్గాన్ని నెల్లూరుకు చెందిన రాచమల్లు రమేష్ అనే వ్యక్తి గత నెల రోజుల నుండి ఆక్రమణ చేసి ప్రశ్నించిన గ్రామస్తులపై తప్పుడు ఫిర్యాదులు చేస్తూ నకిలీ కేసులు బనాయిస్తూ గ్రామ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. స్థానికంగా కోట్లు విలువ చేసే కోర్టు వివాదంలో ఉన్న భూములపై కన్నేసిన రాచమల్లు రమేష్ పై వన్ ఫార్టీ ఫైవ్ కేసు నమోదు అయ్యిందని రెవెన్యూ అధికారి చెబుతున్నప్పటికీ రమేష్ ఆక్రమణ భూములపై పని సజావుగా సాగిస్తున్నాడు. పలుమార్లు గ్రామస్తులు స్థానిక మండల రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు తెలిపినా అటువైపు తొంగి చూసిన ఆ అధికారే కరువయ్యారు. గ్రామస్తులు తమ గ్రామ వీధి విముక్తి కోసం సోమవారం రోజున జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు కలెక్టర్కి వినతి పత్రం సమర్పించారు. ఇకనైనా సంబంధిత అధికారులు స్పందించి రాచమల్లు రమేష్ పై విచారణ చర్యలు చేపట్టి గ్రామ వీధికి విముక్తి కల్పిస్తారని గ్రామస్తులు కోరుకుంటున్నారు.
ఆరు నెలల నుంచి రాచమల్లు రమేష్ అక్కడ అన్యాక్రాంతం భూములు చేస్తూ ఉంటే ఎంఆర్ఓకి పదే పదే చెప్పినా కూడా కరెక్ట్గా నెల్లూరుకి పద్నాలుగు కిలోమీటర్లు ఆ మట్టింపాడు అనే విలేజ్, కనీసం అర్ధగంట సేపు కూడా పట్టదు ఎంఆర్ఓ పోయేదానికి. ఈఆర్ఓకి చెప్తాడు, ఈఆర్ఓ చెప్పాను ఆపేశాడు వర్క్ అంటాడు. ఈఆర్ఓకి చెప్తే ఫినిషింగ్ ఇదమ్మా, ఈఆర్ఓకి చెప్తే ఈఆర్ఓ పనే పనే చేయలేదు అంటాడు. ఇదో ఫినిషింగ్ చూడండి ఎట్లా వేసాడు, తీగేసాడు చూడండి. ఇట్లా తీగేసి టెంకాయ చెట్లు నాటేస్తుంటే ఎంఆర్కే కళ్ళు పోయినాయో ఏందో అర్థం కావటంలా. ఆయన వన్ పార్టీ సెక్షన్ పెట్టా అంటాడు. వన్ పార్టీ సెక్షన్ పెట్టి అబద్ధం, వన్ పార్టీ సెక్షన్ పెట్టామని కలెక్టర్ గారికి చెప్తాడు, అబద్ధం చెప్తాడు. వన్ పార్టీ సెక్షన్ పెట్టలా, పెట్టకుండా సీఐని కలిస్తే సీఐ గారు ఏం చెప్తాడు, ఒక రిపోర్ట్ ఇమ్మని ఎంఆర్ఓని వాడిని ఎత్తి లోపల అవుతారంటాడు. వీళ్ళు ఇద్దరు సందు దోబూసలాడతా అనేకాంతం ఒక ఇరవై ఎకరాలు అమ్మేసాడు, ఒక డాక్టర్ అమ్మకి అమ్మేసాడు చెట్లేసి. మళ్ళీ అప్పుడు మా ఇరవై ఎకరాలు డాక్టర్ అమ్మకి అమ్మేసాడు చెట్లేసి, మళ్ళా ముప్పై ఎకరాల్లో సాగు చేస్తూ చెట్లేసి పెద్ద పెద్ద చెట్లు నాటాడు. దాన్ని చూపించి మళ్ళీ అమ్మేస్తాడు. ఇది ఒక మోసగాడు. ఇతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం సిపిఎం పార్టీగా.
సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యుడిని. మట్టెంపాడులో ఆమంచర్ల పంచాయతీ మట్టెంపాడు గ్రామం సర్వే నెంబర్ మూడులో పంతొమ్మిది వందల అరవైలో ఇనాం భూముల్ని నెట్టా శేఖర్ రెడ్డి గారు అక్కడ తీసుకొని వాళ్ళకి సరిపడా వాళ్ళ కుటుంబానికి ఫ్యామిలీకి సరిపడా భూములు ఉన్నందువల్ల సీలింగ్లో వదిలేయడం జరిగింది. అప్పటి నుంచి అనేక మంది పేదలు అక్కడ ఆ భూమిలో చెట్లు కొట్టుకొని పుట్టలు కొట్టుకొని దాన్నంతా కూడా సాగు చేసుకుంటా ఉండారు.
అయితే మధ్యలో ఒక ఇనాం రిటైర్డ్ తహసీల్దారు వాటికి దొంగ పట్టాలు ఇవ్వడం జరిగింది. దాని మీద సుజాతరావు కలెక్టర్ గారు ఒక ఎంక్వైరీ చేసిన తర్వాత నెల్లూరు రూరల్ ఎంఆర్ఓ ఉన్నటువంటి ధర్మయ్య గారు అవన్నీ కూడా రద్దు చేశాడు. రద్దు చేసి ఈ భూమి ఇనాందారులకే చెందుతుంది అని చెప్పిన తర్వాత మళ్ళీ పేదోళ్లు, సిపిఎం పార్టీకి సంబంధించినటువంటి పేదోళ్లు ఇరవై ఎనిమిది మంది రైతులు నూట పది ఎకరాల్లో సాగు చేసుకుంటా ఉన్నారు ఉన్నారు. అయితే మళ్ళీ మెట్టా వాళ్ళు వచ్చి మాకైన భూములు అని చెప్పి ఈ పేదవాళ్ళ దిగనీయకుండా చేసినందువల్ల వాళ్ళు ఇప్పుడు దాన్ని ఆ బీడు భూమి బీడు బీడుగానే ఆ భూముల్ని పెట్టేసి ఉన్నారు. అయితే ఇప్పుడు అక్కడ ఏంటంటే సర్వే నెంబర్ మూడులో రాచమల్లు రమేష్ అనే అతను ఎవరైతే ధర్మయ్య గారు రద్దు చేసినటువంటి పట్టాలు, ఆ పట్టాలు కొన్ని చూపించి ఈ భూమి నేను కొన్నాను అని చెప్పి చెప్పి ఒక దగ్గర ఇరవై ఎకరాల్లో మామిడి మొక్కలు నాటి ఆ ఇరవై ఎకరాలని అమ్మేయడం జరిగింది. మళ్ళా గ్రామం పక్కనే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గెస్ట్ హౌస్ ఉంది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గెస్ట్ హౌస్ పక్కనే మరలా ముప్పై ఎకరాల్లో ఇప్పుడు టెంకాయ చెట్లు నాటుతా ఉన్నాడు. దీని మీద మేము నెల్లూరు రూరల్ ఎంఆర్ఓ గారికి, అయ్యా ఇరవై అడుగుల బాటను కూడా ఆక్రమించేశాడు, దాన్ని వీధి ఆ గ్రామానికి సంబంధించినటువంటి వీధి కూడా ఆక్రమించేశాడు, ఇది ముప్పై ఎకరాలు అడ్డగించి టెంకాయ మొక్కలు నాటుతున్నాడని చెప్పి చెప్పి ఎంఆర్ఓ గారికి తెలియజేస్తే నేను దాని మీద వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ పెట్టున్నాను, వాడిని వెంటనే అరెస్ట్ చేస్తానని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది.
బాటగా వీధి, గ్రామంకి సంబంధించిన వీధిని
కానీ ఇప్పటికి కూడా వాడిని అరెస్ట్ చేసినటువంటి పాపాన్ని ఈ ప్రభుత్వం పోవడం లేదు, పోలీసులు కూడా వాడి మీద చర్యలు తీసుకోవడం లేదు. దాంతో ఇప్పుడు కూడా ఇదిగో ఫోటోలు చూపిస్తా ఉన్నారు.
రోడ్డు వర్క్ జరుగుతుంది.
ఎందుకనంటే టెంకాయ మొక్కలు ఇప్పుడు కూడా ప్రజెంట్ నాటుతా ఉన్నారు.
ఒక్కరు మాట్లాడండి అమ్మా.
అందుకని ఎవరు వాడికి ఎలాంటి హక్కులు లేవు, వాడు ఆ గ్రామస్తుడు కాదు. చెట్లు కొట్ల పుట్ల కొట్ల చెట్లు పుట్ట పుట్టలో కొట్టుకున్నటువంటి రైతులు గత ముప్పై ఏళ్ళుగా సాగు చేసుకున్నటువంటి రైతులు ఇక్కడికి వచ్చి ధర్నా చేస్తా ఉన్నారు. కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చారు. అయితే మా విన్నపం ఒకటే, ఎవరైతే భూమి మీద ఉన్నారో గత ముప్పై ఏళ్ళ నుంచి సాగు చేసుకుంటా ఉన్నారో నూట ప ఇరవై ఎనిమిది మంది రైతులు నూట పది ఎకరాలు సాగు చేసుకుంటారు కాబట్టి ఈ నూట పది ఎకరాలకు సంబంధించి ఇరవై ఎనిమిది మంది రైతులకి పట్టాలు ఇవ్వాలని చెప్పి చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. రెండోది, అక్కడి నుంచి రమేష్ని వెంటనే, వాడు ఆ గ్రామస్తుడు కూడా కాదు, వాడికి ఎలాంటి హక్కులు లేవు కాబట్టి వెంటనే అక్కడి నుంచి ఖాళీ చేయించాలని చెప్పి చెప్పి మేము కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తాము డిమాండ్ చేస్తా ఉన్నాము. అలాగే ఎంఆర్ఓ గారిని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాము.